సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక పూజలు. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ముందుగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు వరదాచార్యులు చింతా ప్రభాకర్ గారిని కలిసి వేద పండితుల వేద మంత్రాల నడుమ ఆశీర్వచనాలు అందజేశారు. తదనంతరం శాలువాతో సన్మానించి ఆలయ జ్ఞాపికను ఇచ్చి ప్రసాదాలు అందజేశారు. నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చింతా ప్రభాకర్ అభినందనలు ఓకే పెద్ద ఎత్తున చింతా ప్రభాకర్ కు అభినందనలు తెలిపారు.
మూడు క్యాలెండర్ తీసుకురండి. శ్రీ శ్రీనివాస కులదైవతన్న శ్రీ శ్రీనివాస పరదైవతన్న శ్రీ శ్రీనివాస పరమోధనన్న శ్రీ శ్రీనివాస పరమాగతేన రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై కామేశ్వరో వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. విరాట్ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ.